నందలూరు మండలం కోనాపురం గ్రామంలో వైసీపీకి మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీని వీడి దాదాపు 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. నందలూరు మండల మాజీ ఎంపీపీ భువనబోయిన లక్ష్మీ నరసయ్య ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి సమక్షంలో వీరంతా తెలుగుదేశం కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఇది స్వార్థ రాజకీయాల కోసం కాదు, కేవలం ప్రజా సంక్షేమం కోసం. వైసీపీ పాలనలో రాజంపేట నియోజకవర్గానికి ఏమాత్రం ఉపయోగం లేదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి రావాలంటే ప్రతి గ్రామంలో మద్దతును బలపరచాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భువనబోయిన లక్ష్మీ నరసయ్య, టంగుటూరు ఎంపీటీసీ పెంచలయ్య, టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్, మదన మోహనపురం గ్రామ పెద్దలు, నాయకులు, అనేక మంది టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
లాస్ట్ కూడా అందరూ వస్తారు కదా.
మేడా విజయశేఖర రెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మేడా విజయశేఖర రెడ్డి.
రాష్ట్ర రాజకీయాల్లో మన ప్రియతమ యువనేత, మన IT శాఖ మంత్రులు తన యువగళంతో రాష్ట్రంలో ఒక తుఫాను సృష్టించి 175 గాను 164 సీట్లలో కూటమి ప్రభుత్వాన్ని జైకేతనం ఎగరవేసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ముఖ్య భూమిక పోషించిన, యువతలో ఒక ఉత్సాహాన్ని రేకెత్తించి రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీని ఉరకలెత్తించిన, ప్రజలలో యువతలో ఒక నమ్మకాన్ని కలగజేసిన మాన్యశ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి పయనంలో నడుస్తుందని అందరం కూడా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, నారా లోకేష్ బాబు గారి సారథ్యం వచ్చే 20 ఏళ్ళు, 25 ఏళ్ల పాటు ఈ రాష్ట్రానికి అవసరమని ఆ రకంగా ప్రజలందరూ కోరుకుంటున్నందువల్ల, మరి ముఖ్యంగా యువత అందరూ కూడా నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో, ఆయన నాయకత్వంలో పనిచేయాలని ఊవిలుడుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలం కోనాపురం గ్రామం నుంచి ఈరోజు స్వచ్ఛందంగా ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి ఫోర్స్ లేకుండా, ఎవరి ప్రతీకార చర్యలు లేకుండా పూర్తిగా మనస్సాక్షిగా స్వయంగా వారే వచ్చి ఈరోజు నారా లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో పసుపు జెండా కప్పుకున్నారు. ఇది నిజంగా సంతోషించదగ్గ విషయం, ఒక మంచి సూచిక గుర్తిది, శుభ సూచిక.
ఇట్లాగే ఈ మండలంలో కానీ రాజంపేట నియోజకవర్గంలోని 6 మండలాల్లో పూర్తిగా వైసీపీలో ఉన్న నాయకులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వైసీపీలో ఉండడం వల్ల పెద్దగా ఈ రాష్ట్రానికి కానీ రాజంపేట కానీ ఎటువంటి ఉపయోగము లేదు. ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేయడంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్య భూమిక పోషిస్తే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయంలో నిలబెట్టడంలో నారా లోకేష్ బాబు ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఆయన సారథ్యంలో ఈ రాష్ట్రం మరింత ముందుకు పోతుంది, ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలను కూడా, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రాన్ని సువర్ణమయం చేయాలా. 2047 నాటికి ఈ రాష్ట్రం ఈ దేశంలోనే అగ్రగామిగా నిలవాలనే ఒక కృతనిశ్చయంతో ఈరోజు నారా లోకేష్ బాబు గారు పనిచేస్తున్నారు. ఆయన సారథ్యంలో ఈ రాజంపేటలో కూడా పసుపు జెండా ఎగరేస్తామని, రాబోయే రోజుల్లో పసుపు మయంగా మారుస్తామని, రాజంపేటను ఒక రోల్ మోడల్గా తెలుగుదేశం పార్టీకి అట్లాగే అభివృద్ధి కూడా ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని కూడా నాయకత్వం అంతా కూడా మేము ప్రతిన పూనుతున్నాం. ఈ ప్రతిన పూనడంతో పాటు ఆ రకంగా పనిచేయడానికి యువతను కూడా మేము సమాయత్తం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కోనాపురాన్ని క్లీన్ చేశాం. వైసీపీ జెండా కనపడకుండా కోనాపురంలో ఈరోజు క్లీన్ చేయడం వల్ల రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కావచ్చు, అట్లాగే రాబోయే జనరల్ ఎలక్షన్స్లో కావచ్చు, అక్కడ పూర్తిగా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీని ఏకపక్షంగా నెంబర్ 1 స్థానం నిలపడానికి ఈరోజు అవకాశం ఏర్పడుతోంది. ఇక్కడికి వచ్చేసిన నాయకులందరికీ కూడా ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మేము మారుతాం, ఆ రకంగా మేము పయనిస్తామనే ఒక అపప్రదను మనం పూర్తిగా తొలగించాలా. రాబోయే 20 సంవత్సరాలు మనం పసుపుమయంగా ఉండాలా, పసుపు జెండా కింద ఉండాలా. నారా లోకేష్ బాబు గారికి మనము అందరం కూడా సమర్థించాలా, ఆయన సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా మరొక్కసారి మీకు మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటూ జై తెలుగుదేశం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం,
మేడా విజయశేఖర రెడ్డి గారి నాయకత్వం.